హైదరాబాద్లోని లోటస్ పాండ్లో జగన్ గారి ఇల్లు సంబంధించిన ముందు పక్క షెడ్లు అన్నీ కూల్చారు. రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ ఈ చర్య తీసుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారికి చెప్తేనే అంత ధైర్యంగా వచ్చి వాళ్ళు కూల్చుంటారు. చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డికి చాలా ముఖ్యమైన మొదటి తెలుగుదేశంలో ఆయనే లిఫ్ట్ ఇచ్చాడు. తర్వాత కాంగ్రెస్లో పోయిన తర్వాత కూడా మొన్న కూడా తెలుగుదేశం శ్రేణులన్నీ ఆయనకి సపోర్ట్ చేసాయి. ఆ ఉద్దేశంతో ఆ కృతజ్ఞతతో ఆయన చెప్పాడని దీన్ని కూల్చారు. అప్పుడు ప్రజావేదిక కూల్చినప్పుడు జగన్ గారు అందరూ విమర్శించారు. అది వచ్చి గవర్నమెంట్ సంబంధించింది, ఇది వచ్చి జగన్ గారు సొంత ప్రాపర్టీ, ఇది దీన్ని కూల్చారు ఇక్కడ. అంటే ఒకరు అంటే జగన్ గారు రెండు సంవత్సరాలు ఆగి తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీరు చర్య తీసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు రోజులు కూడా ఆగడం లేదు. ఇమీడియట్గా తెలుగుదేశం వాళ్ళు ఇమీడియట్గా అందరూ వాళ్ళు కూడా దాడులు కానీ అన్నీ కూడా ఇమీడియట్గా చేస్తున్నారు. రామచంద్రారెడ్డి గారు కూడా పుంగనూరులో ఆయన కాన్స్టిట్యున్సీ కూడా పోనీయకుండా తెలుగుదేశం కార్యకర్తలు అడ్డుకున్నారు. అదేమంటే తెలుగుదేశం వాళ్ళు అప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు కదా అని చెప్పారు. అంటే లేట్ చేసి లాస్ట్లో జగన్ గారు ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన దానివల్ల సానుభూతి వచ్చింది, ఇవన్నీ జరిగాయి. ముందు నుండే మొదలు పెడితే రెండు సంవత్సరాల తర్వాత మర్చిపోతారు. అందుకని అన్నీ మొత్తం అందరూ వాళ్ళ నాయకులు అందరి మీద ఏమేమి కేసులు ఉన్నాయి, ఏమున్నాయి, వాళ్ళు ఏమేమి స్కాములు దొరుకుతారు, లేకుంటే వేరే ఏమన్నా దొరుకుతారా అని చెప్పని ముందు జగన్ గారి మీదనే ఇంత దూకుడుగా ప్రవర్తిస్తున్నారంటే మిగిలిన నాయకులు రోజా కూడా వంద కోట్లు ఏదో స్కామ్ చేసిందని ఆమెను కూడా అరెస్ట్ చేయాలని చెప్పి అది ప్రయత్నం చేస్తున్నారు. అట్ట ప్రతి నాయకుడి మీద వదలకుండా చర్య తీసుకునేటట్టున్నారు. కానీ వీళ్ళు ఒకరు గెలిస్తే ఒకరు ఇదే మాదిరిగా చేస్తున్నారు. జగన్ గారు కూడా వాళ్ళ మీద చర్య తీసుకున్నాడు, వాళ్ళు మళ్ళీ ఈయన మీద చర్య తీసుకున్నారు. ప్రజలకి ఏమంటే ఎంత అవసరం లేదు, ఏది అభివృద్ధి చేస్తారు, ఆంధ్రాని ఎట్ట అభివృద్ధి చేస్తారు ఈ ఇద్దరు నాయకులైనా. వాళ్ళకి అవకాశం ఇచ్చినా దానికనే ఇచ్చారు జగన్ గారికి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చినా దీనివల్లనే ఇచ్చారు. అంతేగాని ఒకరొకరు కొట్టుకోమని, ఇల్లు కూల్చుకోమని, అది కూల్చుకోమని ఎవరు ఇవ్వలేదు. అంటే ఈ కక్ష సాధింపు అనేది ఇంకా ఆగేది కాదు. ఇద్దరు పార్టీలోళ్ళు రెండు సమానమేను. వీళ్ళు గెలిస్తే వాళ్ళని కొడతారు, రేపు మళ్ళీ జగన్ గారు వచ్చారంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేకుంటే ఏదో ఒకటి ఇబ్బంది పెట్టేదానికే ప్రయత్నాలు చేస్తుంటారు వాళ్ళ పార్టీ వాళ్ళని. ఈ దీనికన్నా వీళ్ళు అందరూ కలిసి ఆంధ్రాని ఎట్లా డెవలప్ చేసుకుందాం, సెంట్రల్ నుండి ఏమి నిధులు తెచ్చుకుందాం, ఆ పని చూసుకోవాలా. అంతేగాని ఇప్పుడు అప్పుడు జగన్ గారికి హైదరాబాద్లో కూడా సెక్యూరిటీ లేదు అనేది ఇప్పుడు నిరూపణ అయింది. ఎందుకంటే ఆయన ఆంధ్రాలో ఉంటే ఏమన్నా ఇబ్బంది పెడతారేమో అని చెప్పి తెలంగాణలో ఉండాలంటే అక్కడ కేసీఆర్తో ముఖ్యంగా ఉన్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు మనిషే కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ వదలడు. ఆయన ప్రాపర్టీస్ కానీ ఆయన బిజినెస్లు కానీ హైదరాబాద్లో ఏమున్నాయో ఆయనకి సంబంధించి ఏమన్నా కేసులు పెట్టాలన్నా కూడా ఈజీగా పెట్టేస్తారు. అంటే హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ జగన్ గారికి ఎక్కడా సేఫ్టీ లేదు. కంపల్సరీగా వాళ్ళు రిటాలియేట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు వదిలే పరిస్థితే లేదు. ఆయన ఏకాడికి ఏదో కేసుల్లో ఇరికించడం, ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం, ఇలా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ విధ్వంసం వల్ల మనకు అర్థమవుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా జగన్ గారికి ఈ ఐదు సంవత్సరాలు చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఎక్కువగానే వాళ్ళు బాగా దెబ్బ కొడుతున్నారు అని ప్రజల్లోకి పోతే అది మళ్ళీ రియాక్షన్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ సానుభూతి పెరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంది? వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇలా చేయడం మంచిదని భావిస్తున్నారా, లేకుంటే ఏం చేస్తే?